Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యోబు గ్రంథం 42వ అధ్యాయం 10వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండింతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. ఈ లోకంలో మనందరికీ కూడా బంధువులు, స్నేహితులు, రక్త సంబంధీకులు చాలామందే ఉన్నారు. అయితే కొంతమంది స్వార్థానికే మనల్ని వాడుకుంటారు. వారికి ఏదైనా అవసరం ఉన్నంత వారికి మాత్రమే మన దగ్గరకు వస్తారు. వారి అవసరం తీరిపోగానే ఇక మనతో సంబంధం లేదు అన్నట్లుగా ఉంటారు. ఇంకొంతమంది మన దగ్గర అన్నీ ఉన్నప్పుడే వస్తారు. మన దగ్గర ఏమీ లేనప్పుడు, అన్నీ కోల్పోయినప్పుడు, నిస్సహాయ స్థితిలో మనం ఉన్నప్పుడు మన దగ్గరికి రానే రారు, మన వైపు కూడా చూడరు. యోబు గారి జీవితంలో కూడా ఇదే జరిగింది. యోబు గారు గొప్ప ధనవంతుడు, ఎంతోమందికి సహాయం చేసేవాడు. అయితే ఆయన జీవితంలో ఎదురైన సంఘటనలు చాలా బాధను కలిగిస్తాయి. అయినప్పటికీ గొప్ప విశ్వాసముతో నిలబడ్డాడు. అతని విశ్వాసం పరీక్షించబడింది. దేవుని ద్వారా రెండింతలుగా ఆశీర్వాదం పొందుకున్నాడు. యోబు గారు అన్నీ కలిగి ఉన్నప్పుడు వారి స్నేహితులు, బంధువులు వస్తూ వెళ్తూ ఉండేవారు. అయితే ఆయన ఆస్తిని కోల్పోయారు, పిల్లల్ని కోల్పోయారు, చివరికి రోగాన్ని అనుభవించాల్సి వచ్చింది. అన్నీ కోల్పోయి రోగంతో బాధపడుతున్నప్పుడు అప్పుడు స్నేహితులు వచ్చారు. కానీ ఏ సహాయము చేయకపోగా ఇంకా అనేక మాటలతో ఆయన్ని హృదయాన్ని గాయపరిచి మరీ వెళ్ళారు. అయితే గతంలో యోబు గారి ద్వారా చాలా ఆశీర్వాదాలు మనం పొందుకున్నాం కదా, ఇప్పుడు మరి యోబు నిస్సహాయ స్థితిలో ఉన్నాడు, ఇప్పుడు ఎంతో కొంత మనం సహాయం చేయాలి అని ఏ ఒక్కరూ కూడా రాలేదు. మన జీవితంలో కూడా ఇలాంటి మనుషులు ఉంటారు. ఇలా మనకి జరిగితే ఓ పక్కన కోపం, ఓ పక్కన బాధ. యోబు గారు మాత్రం కొంచెం కూడా చలించలేదు. కానీ దేవుని బట్టి ధైర్యంగా జీవించగలిగాడు. మనుషులను బట్టి కలవరపడకుండా దేవుని వైపు చూస్తూ ముందుకు కొనసాగడం నేర్చుకున్నాడు. ఇలా మన దగ్గరికి ఎవరు రాకపోవడం నిజంగా మన మేలుకే. వారి వ్యక్తిత్వాలు ఏంటో మనకు అర్థమవుతాయి. ఇకనైనా మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో మనకు కూడా తెలుస్తుంది. ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే, యోబు గారు ఇలా నిలిచి ఉండడం ద్వారా దేవుడు రెండింతలుగా ఆశీర్వదించారు. ఇంకొక విషయం ఏంటంటే, యోబు గారు రోగంతో కూర్చుండి కన్నీరు విడుస్తున్న సమయంలో సహాయం చేయడానికి ఎవ్వరూ రాలేదు. కానీ ఆయనకి రెండింతలుగా ఆశీర్వాదం వచ్చిన తర్వాత, ఆయన రెండింతలుగా దేవుడు ఆశీర్వదించిన తర్వాత యోబు గారి దగ్గరికి చాలామంది వచ్చారు. యోబు గ్రంథం 42వ అధ్యాయం 11వ వచనంలో చూస్తాం. అప్పుడు అతని సహోదరులందరూ, అతని అక్కా చెల్లెండ్రందరూ, అంతకు ముందు అతనికి పరిచయమైన వారు వచ్చి అతనితో కూడా అతని ఇంట అన్నపానములు పుచ్చుకొని యెహోవా అతని మీదకి రప్పించిన సమస్త బాధను గూర్చి ఎంతలేసి దుఃఖములు పొందితివని అతని కొరకు దుఃఖించుచు అతనిని ఓదారుస్తూ, ఇదియుగాక ఒక్కొక్కళ్ళు ఒక వరహాను, ఒక్కొక్కడు బంగారు ఉంగరమును తీసుకుని అతనికి ఇచ్చిరి అని మనం అక్కడ చూస్తాం. ఆశీర్వదించబడిన తర్వాత రావడమే కాదు, వస్తూ వస్తూ బంగారం, డబ్బును కూడా తీసుకుని వచ్చారు.
ఒక మనిషికి అన్నం ఎప్పుడు పెట్టాలి? ఆకలితో ఉన్నప్పుడు. ఒక మనిషికి ఎప్పుడు సహాయం చేయాలి? ఏమీ లేనప్పుడు. అన్నీ కలిగి ఉన్న వారికి సహాయం చేయడం అవసరమా? లేదు కదా. ఇక్కడ అదే జరిగింది. ఏమీ లేనప్పుడు తీసుకుని వచ్చుంటే బాగుండేది. మనము ఒక మనిషిని చూసి ఎప్పుడు దుఃఖపడతాం? వారికి ఏదైనా సమస్య వచ్చినప్పుడే కదా. మరి ఈ మనుషులు ఏం చేశారంటే, యోబు గారు అన్నీ కలిగి ఉండి దుఃఖములో నుండి సంతోషంలోకి వచ్చిన తర్వాత అతన్ని చూసి దుఃఖపడుతున్నారు, అతన్ని ఓదారుస్తున్నారు. కాబట్టి ఇప్పటిదాకా ఇలానే మనం కూడా బాధపడ్డామేమో. ఇక మీదట జాగ్రత్త కలిగి బ్రతకడం నేర్చుకోవాలి. ఎదుటివారి వ్యక్తిత్వాన్ని బట్టి మనం ముందడుగు వేయాలి. ఓపికగా ఉండి వారు బాధపడుతున్నారు అని బాధపడకుండా దేవుని మీద భారం వేసి ముందడుగు వేయాలి. బాధపడుతూ కూర్చుంటే మనం అక్కడే ఆగిపోతాం, కానీ దేవుని వైపు చూస్తే ముందుకు కొనసాగిపోతాం. మనం చూడాల్సింది మనుషుల వైపు కాదు, దేవుని వైపు. కొన్నిసార్లు మనుషుల ద్వారా కూడా మనం పరీక్షించబడతాం. అది కూడా దేవుడే మనుషుల ద్వారా పరీక్షిస్తారు. అప్పుడు నిలిచి ఉంటే యోబు గారిని అలా నిలిచి ఉండి ఎలా రెండింతలుగా ఆశీర్వదించబడ్డారో అలానే మనం కూడా ఆశీర్వదించబడతాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, దయగల ప్రభా, మీరు మాకిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు తండ్రి. మేము పరిస్థితులను చూసి, మనుషులను చూసి వారి మాటలకు కృంగిపోకుండా, పొంగిపోకుండా ఎలా నడవాలో మాకు నేర్పించండి. అటువంటి ఆత్మ జ్ఞానాన్ని నాకు, మాకు అందరికీ మీరు అనుగ్రహించండి. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితంలో ఏం కొరతుందో, ఏమి లోటుందో తండ్రి, అది మీరు తీర్చి వారికి సమృద్ధిని దయచేయమని వేడుకుంటున్నాం. అవును తండ్రి, పరిస్థితులన్నీ అర్థం చేసుకునే మనస్సును ప్రతి బిడ్డకు మీరు దయచేయండి. అయ్యా, ఎందుకు కష్టం వస్తుందో, ఎందుకు నష్టం వస్తుందో, ఎందుకు బాధ అనుభవిస్తున్నామో సమస్తాన్ని కూడా గ్రహించగలిగిన ఆత్మ జ్ఞానము ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. దేవాకృప దయచేయండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. మీ శక్తి చేత, బలము చేత దేవా, మీ ఆత్మ ద్వారా కార్యాలు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.